హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురు పౌర్ణమి గురించి సద్గురు సాయిబాబాకు ఏ విధంగా పూజ చేయాలి, ముడుపు కట్టుకోవాలి అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో. హిందూ మతంలో గురువుని భగవంతునికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. వేదవ్యాసుడు మానవ జాతికంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళాడు. కాబట్టి ఆయన్ని మానవాళికంతటికీ గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా 4 వేదాల్లో ఆయన సంకలనం చేసి తరువాత ఆయనను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో పూర్ణిమ వ్రతాన్ని ఆదిశక్తి పేరిట ఆచరిస్తారు. పూర్ణిమ నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతం ఆచరిస్తారు. అలాగే ఈ ఆషాఢ గురు పౌర్ణమి సమర్థ సద్గురు సాయిబాబాను కూడా విశేషంగా కొలుస్తారు. షిరిడీలో 3 రోజుల ముందే నుండే ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈరోజు సద్గురు సాయిబాబాను కొలిచిన వారికి గురుగ్రహ దోషాలు ఉంటే ఆ దోషాలు తీవ్రత తగ్గుతాయి. జాతకంలో గురువు చెడు స్థానాలలో ఉన్నా, బలహీనంగా ఉన్నా ఈరోజు సద్గురు పూజ చేయటం వల్ల ఉపశాంతి కలుగుతుంది. ఏ కష్టంలో ఉన్నా ఈరోజు బాబాకు పసుపు పచ్చని పూలతో పూజించి బాబాకు ఇష్టమైన నైవేద్యం మీరు చేయగలిగినది చేసి సమర్పించి శ్రద్ధగా పూజ చేసి ఒక పసుపు క్లాత్ తీసుకొని దానిని శుభ్రంగా నీళ్లతో తడిపి పిండి కొంచెం పసుపు రాసి 16 రూపాయలు ఆ గుడ్డలో పెట్టి ఒక లవంగము, ఒక ఏలక, కొంచెం పచ్చకర్పూరము వేసి మూట కట్టి ఆ మూటకు ధూపం వేసి ముడుపుగా కట్టుకొని మీ కోరికను భక్తి శ్రద్ధలతో మనసారా వేడుకొని సాయిబాబా పాదాల వద్ద పెట్టండి. బాబా మీ కోరికను తప్పక తీరుస్తాడు. ఇలా చేస్తే ఎంత కష్టంలో ఉన్నా, అప్పుల్లో ఉన్నా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా అవన్నీ తీరి ధనాదాయం పెరుగుతుంది గురుబలభం వల్ల. ఓం సమర్థ సద్గురు సాయినాథార్పణమస్తు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే